Welcome to idtv. మొన్న చల్లపల్లిలో విలువైన గంజాయి మత్తు పదార్థాలు తయారు చేసినటువంటి వాగ్దేవి పరిశ్రమలో గుట్టు చప్పుడు కాకుండా మత్తు పదార్థాలను తయారు చేయడం వెనకాల అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని వెంటనే మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి మేడ్చల్ జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అలాగే నాచారం, బాలానగర్ పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా తనిఖీలు నిర్వహించి ఇలాంటివి జరగకుండా నిరోధించాలంటూ కూడా కామ్రేడ్ ఉమా మహేష్ షాపూర్ నగర్లోని కార్మిక షాపూర్ నగర్ హమాలి అడ్డా వద్ద కార్మికులతో కలిసి పత్రికా ప్రకటన ద్వారా డిమాండ్ చేశారు. పరిశ్రమల్లో అధికారులు ఘటనలు జరిగినప్పుడే మాత్రమే తనిఖీలు చేయడం, అది కూడా తూతూ మంత్రంగా జరుగుతోంది. పరిశ్రమల్లో ఎటువంటివి పదార్థాలు తయారు చేస్తున్నారు, అసలు ఇక్కడ ఏం జరుగుతోంది, ప్రతి పరిశ్రమను క్షుణ్ణంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి లేదా నెలకొకసారో కనుక క్షుణ్ణంగా తనిఖీలు చేస్తే మాత్రం ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోవు. లేదంటే మాత్రం మొన్న జరిగినటువంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా దృష్టి పెట్టాలని చెప్పి వారు అధికారులను డిమాండ్ చేశారు. అంతేకాకుండా కార్మికుల ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ డ్రగ్స్ ముఠా గ్యాంగ్ ఏదైతే ఉందో పరిశ్రమల పేరుతో అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలకు చెక్ పెట్టకపోతే మాత్రం యువత భారీ ఎత్తున మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రతి పరిశ్రమ తిరిగి అక్కడ నెలకొల్పాలి అంటే మాత్రం, కొనసాగాలి అంటే మాత్రం కొంతమంది చేస్తున్నటువంటి ఈ నిర్వాహాలకు మనం అడ్డుకట్ట వేయాల్సిందే. అధికారులు దీని మీద శ్రద్ధ వహించాలి, దృష్టి పెట్టాలి అంటూ కూడా భారీ ఎత్తున ర్యాలీ అండ్ డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి స్వామి, సహాయ కార్యదర్శి హరినాథ్, అలాగే సిపిఐ నాయకులు సుఖీందర్ రెడ్డి, శ్రీనివాస్, బుచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.